Welcome to Tirupati Sripragna Studies. ఈ వీడియోలో అందరికీ కొన్ని రకాలైనటువంటి సందేహాలను తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముందుగా చాలామందిలో ఉండేటటువంటి డౌట్ ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మొదటి సంతకం అయితే DSC పైనే పెట్టారు, కానీ DSC నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అసలు ఉన్న పాత DSC ని రద్దు చేస్తారా లేదా, అసలు చేశారా లేదా, ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏంటి, తాజాగా ఎటువంటి మార్పులు రాబోతాయి. ఈరోజు వేరే కొన్ని న్యూస్లో మనం కానీ గమనించినట్లయితే జూలై పన్నెండవ తారీఖున నోటిఫికేషన్కి ప్రభుత్వం సన్నాహాలు ఏర్పాటు చేస్తుందనేటువంటి విషయాన్ని గ్రహించిన తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు ఉండబోతాయి అనేటువంటి విషయం గురించి మాట్లాడుతున్నారు. దీంతో పాటు ప్రిపరేషన్ అయిన వాళ్ళు TET, DSC లేదా టీఆర్టీ ఈ మూడు రకాలైన అంశాలు ఉంటాయి. టెట్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, TET అయిపోయిన వాళ్ళు DSC కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, ఇంకా TET కాని వాళ్ళు TET cum TRT జరుగుతుందా అనేటటువంటి అంశాన్ని కూడా నేను ప్రస్తావన చేసి ఏం చదవాలనే విషయాన్ని కూడా మీకు నేను చెప్తాను. మొదటిగా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అయితే ఇంకా నేను సెషన్స్ లైవ్ సెషన్స్ పెడుతుంటాను జూమ్లో, దాంట్లో అవగాహన సదస్సులో మీరు నేరుగా ఆ లింక్ ద్వారా కనుక్కోవచ్చు. దాంతోపాటు తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్ ఉంది అక్కడ, దాన్ని కానీ మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఆఫ్లైన్లో మనం జరిపేటటువంటి రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీ చేత ఉదయం లేసి రాత్రి వరకు ప్రణాళికాబద్ధంగా క్లాసుల నిర్వహణ, పరీక్షల నిర్వహణ, పేపర్లు ఇవ్వడము, మార్కులు ర్యాంకులు చెప్పడము, వెనుకబడిన వాళ్ళని ముందుకు తీసుకురావడం, ప్రతిరోజు మోటివేట్ చేయడం, వారానికి మళ్ళీ WEEKLY GRAND TEST పెట్టేటువంటి అంశాలను చేస్తూ ఆరు సార్లు చదివించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాను కదా. ఈ కార్యక్రమాన్ని మీరు తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్లో నాలుగు సార్లు చదివే విధంగా నేను ప్లాన్ చేశాను. ఇందులో పీడిఎఫ్ నోట్స్లు ఇస్తున్నాను. ఈ పీడిఎఫ్ నోట్స్లో ఆల్ సబ్జెక్ట్ పీడిఎఫ్ నోట్స్లు మీరు ఏ పుస్తకంలో ఎత్తుకున్నా కూడా లైన్ టు లైన్ కవర్ చేస్తూ గన్ షాట్ బిట్లు ఉండేటట్టుగా నేను చూస్తున్నాను. దీనికి యాభై మార్కులు DAILY TEST, అదే రకంగా నూట యాభై మార్కులు WEEKLY GRAND TEST ఆన్లైన్లో పెడుతున్నాను. అంటే ఆఫ్లైన్లో పెట్టేది ఆన్లైన్లో పెడుతున్నాను కాబట్టి మీరు అక్కడ కూడా ఫాలో కావచ్చు. గుర్తుంచుకోండి, ఇంత గొప్ప అవకాశం పది సంవత్సరాలుగా ఎప్పుడూ లేదు, పది సంవత్సరాలుగా ఎప్పుడూ లేదు. అంతకుముందు ఈ అవకాశం ఉండేది కాబట్టి ఈ అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి ఇప్పుడు నువ్వు అనుకుంటే నువ్వు సాధించగలవు. ఎందుకంటే సాధారణంగా మనం సాధించలేమనుకుంటాం, అసలు పోటీ చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఐదు లక్షల మంది అప్లై చేస్తే యాభై వేలల్లోనే పోటీ ఉంటుంది. గమనించండి, ఈ యాభై వేలల్లో పోటీకి దిగి వెనుకొచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఒక్క పర్సెంట్ కూడా భయం లేకుండా మీరు ప్రారంభించండి. చివరి రోజు వరకు అది ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ నేను తోడుంటాను. ఇంట్లో మీరు ఏది లేకుండా కూడా చదువుకోవచ్చు అద్భుతంగా. అయితే మీరు రోజుకి తక్కువ అంటే కూడా పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు ఇప్పుడు నువ్వు సాధన చేస్తే లైఫ్ లాంగ్ నువ్వు గవర్నమెంట్ జాబ్ని ఎంజాయ్ చేస్తావు. అది సాధ్యం లేదన్నప్పుడే కదా మేమున్నాం. మేము నీకు దాదాపుగా పది గంటలు మా దగ్గర కూర్చోబెట్టుకొని క్లాస్ చెప్తాం.
ఒక గంట సేపు నేను DAILY TEST పెడతా, పదకొండు గంటలు నీకు ఇక్కడే సరిపోతుంది. నిన్ను ఇంట్లో ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు గంటలు చదివేటట్లుగా నేను వర్క్ ఇస్తా, అప్పుడే నువ్వు మరుసటి రోజు DAILY TEST రాస్తావు. ఇప్పుడు నీకు ఖచ్చితంగా ఇక్కడే నేను గమనించండి పదహైదు గంటల వరకు మనం ఇస్తున్నాం. అది మీరు ఇంట్లో చేసుకుంటానంటే అద్భుతంగా మీరు చేసుకోవచ్చు, దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేనే లేదు. సరే, మనం డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చినట్టే మిత్రులారా, ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, అసలు పాత నోటిఫికేషన్ రద్దు చేస్తారా అంటే, పాత నోటిఫికేషన్ రద్దు చేయడానికి కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి మధ్యలో చాలా తతంగాలు జరగాలి. పాత నోటిఫికేషన్ రద్దు చేసినప్పుడు మీరు అప్లై చేశారు కదా, మీ ఫీజులు ఏంటి, మీరు అప్లై చేసినటువంటి పరిస్థితి ఏంటి ఒకటి. రెండు, పాత నోటిఫికేషన్ ప్రకారం కొంతమందికి ఏజ్ కలిసి వస్తుంది, మరి వాళ్ళని ఏం చేయాలా అనేటటువంటిది. మూడు, పాత అంశాలను కొత్త అంశాలకి క్యారీ ఫార్వర్డ్ చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన ఒకటి. నాలుగు, పాత అప్లికేషన్ పూర్తిగా నోటిఫికేషన్ రద్దు చేసి కొత్తగా ఇచ్చినప్పుడు వచ్చేటటువంటి పరిస్థితులు ఏంటి అనేటువంటి అధ్యయనాలు చాలా వేగంగా జరుగుతున్నాయి వేగంగా జరుగుతున్నాయి ఎందుకంటే పాతగా చాలామంది అప్లై చేశారు, మంచి చెడ్డలు ఉంటాయి, వాటిలో ఉండేటటువంటి లోటుపాట్లన్నీ సవరించుకొని ఒక ప్లాన్ ఆఫ్ ప్రకారం ముందుకెళ్తే తప్ప దాన్ని మనం ఫుల్ఫిల్ చేయాలనే విషయం మీకు చాలా బాగా స్పష్టంగా తెలుసు. మరి ఈ సందర్భంలో ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మీరు ఎక్కడ కూడా నిరుత్సాహానికి గురి కావద్దు. ఎందుకంటే ఇది ఒక్క రోజులో వచ్చేటటువంటి ప్రాసెస్ కాదు, చాలా రకాలుగా మార్పులు చేర్పులు చేసుకుంటూనే వస్తే తప్ప ఇది మనం ఫుల్ఫిల్ చేయడానికి ఛాన్స్ లేదు. మరి ఈ పరిస్థితుల్లో మీరు ఎక్కడ కూడా ఏమాత్రం ఆలోచన లేకుండా మీ ప్రయత్నాన్ని అయితే మీరు చేస్తూనే ఉండండి, ఆపద్దు. ఇంత దూరం వచ్చిన తర్వాత ఆపద్దు. అసలు అసలైన ప్రయత్నాన్ని, అసలైన త్యాగాన్ని ఇప్పుడే మీరు ప్రయత్నం చేయాల. మీ పోరాటం ఎలా ఉండాలంటే మీ వాళ్ళు నిన్ను చూస్తే భయపడేటట్లుగా ఉండాలి, నీ గురించి మాట్లాడితే కూడా భయపడేటట్లుగా ఉండాలి. అవకాశం ఇప్పుడు వచ్చింది కాబట్టి గట్టిగా చదవండి, నేను పడే కష్టం మీరు పడండి, వంద శాతం నీకు జాబ్ వస్తుంది. ఇప్పుడు మాకు జాబ్ అవసరం లేదు, అయినా కూడా మేము పడేటటువంటి కష్టం మీరు పడితే వంద శాతం నీకు జాబ్ వస్తుంది, దాంట్లో ఏమాత్రం ఇబ్బంది లేదన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. రెండో విషయానికి వచ్చినట్లయితే అసలు ఏంటి సిలబస్ పరిస్థితి ఏంటి, ఏమీ ఇబ్బంది పడద్దు, అంతా ఇప్పుడు ఉండేటటువంటిది అప్డేటెడ్ సిలబస్సే, అప్డేటెడ్ సిలబస్సే ఉంది. దీంట్లో ఎక్కడ కూడా మీరు కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ లేదు. చాలామంది మళ్ళీ ఫోన్లు చేసినప్పుడు అడుగుతున్నారు, సార్ మళ్ళీ నోటిఫికేషన్ వస్తే, మళ్ళీ సిలబస్ మారిస్తే మేము తీసుకునే కోచింగ్ వేస్ట్ అయిపోతుందా, మేము చదివేటట్టు పుస్తకాలు వేస్ట్ అయిపోతుందా? ఒక్క పర్సెంట్ కూడా వేస్ట్ కాదు. సిలబస్లో మార్పులు చేర్పులు ఉంటే అతి స్వల్పంగా ఉండొచ్చు, లేకపోవచ్చు. కొన్ని పథకాలు తీసేస్తాడు. ఇప్పుడు PSYCHOLOGYలో ఉంది, ఆ PSYCHOLOGYలో మనకు విద్యా పథకాలు ఉన్నాయి, అది పూర్తిగా జగనన్న విద్యా పథకాలకు సంబంధించింది, అవి అవసరం లేదు ఇప్పుడు, దాన్ని తీసేస్తారు కంప్లీట్గా.
అటువంటి అంశాలు ఏదైనా మార్పులు చేర్పులు జరగచ్చు తప్ప ఇంకేముంది ఆడ మారడానికి? మీకు ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు మారింది, పదో తరగతి వరకు ఈసారి రన్నింగ్లో ఉంటుంది. ఈసారి రన్నింగ్లో ఉండేటటువంటి అంశాలు మనం కానీ తీసుకున్నట్లయితే అది ఇప్పట్లో రావు, అది ఇప్పట్లో ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే మీరు ఆ వాటన్నిటిని పక్కన పెట్టి ఇప్పుడున్న సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే సక్సెస్ అవుతారు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి మీరు ఆ విషయాలు అప్డేటెడ్ సిలబస్ ఆల్రెడీ ఉంది. తొమ్మిదో తరగతి మీరు ఎనిమిదో తరగతి వరకు ఎస్జిటి చదివితే చాలు. తొమ్మిదో తరగతి ఆ తర్వాత దాని గురించి మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు నువ్వు దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని నేను తెలియజేస్తున్నాను. చాలా క్లియర్ కట్గా సిలబస్ ఉంది, మీరు చదవచ్చు, ఎక్కడ కూడా వదులుకోవడం అనేటువంటిది చేయొద్దు. ఇంకా రెండో విషయానికి వచ్చినట్లయితే ఎప్పుడు ఉండొచ్చు అనేటటువంటిది మనకు చాలా స్పష్టత వచ్చింది. డిసెంబర్ నాటికి ఉండడానికి అవకాశం ఉంటుంది. దీన్ని బేస్ చేసుకుని నేను మీకు పీడిఎఫ్ నోట్స్లు ఇస్తున్నా, మీరు గమనించి ఉంటారు లేదు. నేను పీడిఎఫ్ నోట్స్లు ఇప్పటి నుంచి దాదాపుగా నూట ఇరవై రోజులు అయిపోతాను. నూట ఇరవై రోజులకి వారానికి ఒక్క రోజు నేను గ్రాండ్ టెస్ట్కి పెడితే కూడా ఖచ్చితంగా మీకు పదహైదు రోజులు వెనక్కి వెళ్తుంది, ఇరవై రోజులు వెనక్కి వెళ్తుంది, అంటే నూట నలభై రోజులు కోర్స్ అవుతుంది. ఆ తర్వాత మీరు దాన్ని రివిజన్ చేసుకోవడానికి ఇప్పటికే నోట్సులు చదివి డైలీ టెస్టులు రాసి వీక్లీ టెస్టులు రాసుంటారు, అక్కడికే చదవడానికి ఇబ్బంది అవుతుంది. అదే విధానాన్ని ఆఫ్లైన్లో కూడా తీసుకుని వస్తున్నా. ఆఫ్లైన్లో కూడా ఇప్పటి నుంచి నాలుగు నెలలు తీసుకుని వెళ్ళి ఆ తర్వాత మూడు నెలలు కానీ మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారంగా
电量低，请充电。
కూడా మిస్ చేసుకోరు, వద్దన్నా కూడా మిస్ కాదు. కాబట్టి మిత్రులారా ఈ విషయాలన్నీ వదిలేసేయండి. స్పష్టత వచ్చేసింది, సైన్ అయిపోయింది. నోటిఫికేషన్ ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది. నువ్వు బాగా చదివావా? ఈ రోజు పెడితే నువ్వు వంద మార్కులకి TETతో కలిసి తొంభై మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉందా? ఆ అవకాశాన్ని దృష్టిలో ఉంచుకుని నువ్వు ప్లాన్ చేస్తే వంద శాతం వస్తుందని తెలియజేస్తూ మరొక వీడియోతో మరొక అప్డేట్తో కలుస్తాను. Good luck.